నమస్తే అందరికీ, నేను Ravinayak Sairam home care services Hyderabad. మా దగ్గర హైదరాబాద్లో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళకైతే మాత్రం జాబ్స్ కోసం తీసుకుంటాము. ప్రస్తుతానికైతే మా దగ్గర అయితే మాత్రం ఇంటి పనికి, వంట పనికి, చిన్నపిల్లల్ని చూసుకోనికి, అదే పెద్దవాళ్ళు ముసలోళ్ళు మంచాన ఉన్న వాళ్ళకి సేవ చేయనికి జాబ్స్ అయితే పంపిస్తూ ఉంటాము. మగవాళ్ళకైతే మాత్రం male patient care taker jobs అయితే ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఒక రెండు మూడు నెలలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు షేర్ కూడా చేయవచ్చు. మా దగ్గర ప్రస్తుతానికైతే హైదరాబాద్లో కొన్ని కొన్ని ఏరియాలల్లో జాబ్స్ అయితే ఉన్నాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఆడవాళ్ళు అయితే మాత్రం పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపులా రావచ్చు. అదే మగవాళ్ళకై మగవాళ్ళైతే మాత్రం ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు మగవాళ్ళు ఎవరైనా రావచ్చు. మగవాళ్ళకైతే మాత్రం మంచాన ఉన్న ముసలి వాళ్లకు సేవ చేయనీకి ఉంటుంది. డైపర్లు వేయటం, డైపర్లు తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనం ఫ్రీగానే ఇస్తారు. అలాగే ఉండడానికి రూమ్ కూడా ఫ్రీగానే ఇస్తారు. మీరు ఎవరైనా మా ఆఫీస్ నెంబర్కి మీరు ఫోన్ చేయాలనుకుంటే మాత్రం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఈ సమయంలోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి మా సూపర్వైజర్ వాళ్ళు మీతోటి మాట్లాడడం జరుగుతుంది. అలాగే మీరు వచ్చేటప్పుడు మాత్రం కొన్ని డాక్యుమెంట్స్ కూడా తీసుకొని రావాల్సి వస్తుంది. అవి ఏమేమి తీసుకురావాలి ఏంటనేది వీడియో లాస్ట్ వరకు చివరి వరకు చూడండి. మీరు ఏమేమి తీసుకొని రావాలి, మీరు ఎక్కడి నుంచి ఒకవేళ వస్తే మా అడ్రస్ ఎక్కడికి దిగాలి ఏంటనేది మీకు పూర్తిగా వీడియో లాస్ట్ వరకు చూడండి. హైదరాబాద్లో కొన్ని కొన్ని ఏరియాలలో జాబ్స్ కూడా ఉన్నాయి, అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం చేస్తాను. ప్రస్తుతానికి జాబ్ వచ్చేసి హైదరాబాద్ తార్నాకల బేబీ కేర్ టేకర్ జాబ్ ఉన్నది. బాబు వయసు వచ్చేసి సంవత్సరంన్నర బాబును చూసుకుంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఆ మేడంకి ఇద్దరు పిల్లలు, పాప బాబు. ఆ సార్ వర్కింగే, అలాగే మేడం కూడా వర్కింగే. మేడం వాళ్ళ అమ్మగారు ఇంట్లోనే ఉంటారు. ఆ పాప వచ్చేసి స్కూల్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. బాబును అక్కడే మనం అక్కడే ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. బాబుకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాలి. బాబుకు ఆడిపియడం కావచ్చు, తినిపియడం కావచ్చు, ఆ బాబుకు సంబంధించిన ఫుడ్ అరేంజ్ చేయడం కావచ్చు, ఏమైనా ఏడిస్తే ఎత్తుకోవడం, అలాంటి ఇంట్లో ఏమైనా చిన్న చిన్న పనులు కూడా చేసుకోవాల్సి వస్తుంది. అక్కడే ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. జాబ్స్కి అయితే మాత్రం మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డు జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే మీరు వెళ్ళిన కాడ మేము హైదరాబాద్లో ఎక్కడికి పంపించినా సరే కనీసం ఒక రెండు మూడు నెలలు అయితే ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. ఒక వారం రోజులు ఉండి, ఒక పది రోజులు ఉండి, ఒక పదిహేను రోజులు ఉండి వెళ్ళిపోతామంటే దయచేసి అయితే మాత్రం అలాంటి వాళ్ళని అయితే పెట్టుకోము, ఆఫీస్లో కూడా జాయిన్ చేసుకోము. కాబట్టి ఇంకా జాబ్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే తార్నాకల baby care taker job twenty four by seven వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇంకొక జాబ్ వచ్చేసి హైదరాబాద్ అశోక్ నగర్ల, ఇది కూడా సేమ్ బేబీ కేర్ టేకర్ జాబే. పాప వయసు వచ్చేసి రెండున్నర సంవత్సరాల పాప. పాపను చూసుకుంటూ ఇంట్లో ఏమైనా చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పొద్దున వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి అట్లాంటి జాబ్ అయితే కాదు. మేము ఎవరింటికి పంపిస్తామో మా దగ్గర ఉండే జాబ్స్ అన్ని టోటల్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ జాబ్సే ఉంటాయి. ఉదయం వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే జాబ్స్ అయితే ఉండవు ఉండవు కాబట్టి అశోక్ నగర్ల పాప వయసు వచ్చేసి రెండున్నర సంవత్సరాల పాప. పాపను చూసుకుంటూ చిన్న చిన్న ఏమైనా ఇంట్లో చిన్న చిన్న పనులుంటే పనులు చేసుకుంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు. ఏపీ నుంచి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కావచ్చు, అలాగే తెలంగాణ నుంచి కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, లేదు అంటే మహారాష్ట్ర నుంచి కావచ్చు. ఈ నాలుగైదు రాష్ట్రాల నుంచి ఎవరైనా రావ రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. కానీ తెలుగు వచ్చి ఉండాలి. మన దగ్గర వేరే వేరే స్టేట్ నుంచి కూడా కొంతమంది వస్తున్నారు. వాళ్ళకి తెలుగు వస్తున్న వాళ్ళకైతే మాత్రం ఆ పెట్టుకుంటున్నాం. అలాగే హిందీ వచ్చినా పర్వాలేదు, హిందీ వచ్చినా పెట్టుకోవడం జరుగుతుంది. ఇంకొక జాబ్ వచ్చేసి హైదరాబాద్ తార్నాకాలోనే సపోర్టింగ్ సపోర్టింగ్ జాబ్. ఆడవాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు. ఇంట్లో ఇద్దరే ఉంటారు, సార్ ఉంటారు, సార్ వాళ్ళ అమ్మగారు ఉంటారు. సార్ గవర్నమెంట్ టీచర్, తను ప్రతిరోజు తను ఉద్యోగానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంట్లో ఉండేది వాళ్ళ అమ్మగారు ఒక్కరే ఉంటారు కాబట్టి వంట ఆవిడ వస్తుంది, వంట చేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలాగే ఇంట్లో ఏమైనా చిన్న చిన్న పనులు చేసుకొని ఆ ఇంటి పని ఆవిడ కూడా వస్తుంది. పని పని ఆవిడ వచ్చి పని చేసేసి వెళ్ళిపోతుంది. వాళ్ళ అమ్మగారిని చూసుకుంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. నేను చెప్పిన డ్యూటీలు ప్రతిదీ కూడా only twenty four by seven డ్యూటీలు మాత్రమే ఉంటాయి మన దగ్గర. మార్నింగ్ వచ్చి మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోతాం మేము. అలాంటి డ్యూటీలు అయితే మా దగ్గర ఉండవు. కాబట్టి ఈ డ్యూటీ కూడా హైదరాబాద్ తార్నాకలో ఉంది. ఎవరైనా రావచ్చు, తెలుగు రాష్ట్రాల నుంచి, ఏపీ నుంచి కావచ్చు, తెలంగాణ నుంచి కావచ్చు, లేదు అంటే కర్ణాటక, మహారాష్ట్ర ఈ రాష్ట్రాల నుంచి ఎవరైనా రావచ్చు. తెలుగు వచ్చిన వాళ్ళు ఉండాలి, లేదు అంటే హిందీ వచ్చిన వాళ్ళైనా పర్వాలేదు, వచ్చి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక జాబ్ వచ్చేసి హైదరాబాద్ నల్లగండ్ల బేబీ కేర్ టేకర్ జాబ్ ఉన్నది. పాప వయసు వచ్చేసి ఫోర్ మంత్స్ మాత్రమే, నాలుగు నెలల పాప. పాపను చూసుకుంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండనికి రూమ్ ఇస్తారు, అలాగే మూడు పూటల భోజనం ఇస్తూ శాలరీ వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తారు. ఆల్రెడీ మా వర్కర్ కేర్ టేకర్ అక్కడ చేస్తున్నారు. తను పండగ ఉందని సంక్రాంతి పండగకి వాళ్ళది ఆంధ్ర కాకినాడ, అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు మీరు రావాలనుకుంటే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ముప్పై నుంచి యాభై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరు వచ్చినా చేసుకుంటాము. చిన్న పిల్లలకి సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. అక్కడ హైదరాబాద్ నల్లగండ్ల పాప పాప వయసు వచ్చేసి ఫోర్ మంత్స్, నాలుగు నెలలు మాత్రమే. పాపకు స్నానం చేపించడం కావచ్చు, అలాగే తేలు మసాజ్ చేయటం కావచ్చు, నలుగు పెట్టడం కావచ్చు, పాపకు సంబంధించిన మన పిల్లలకి ఏమేం పనులు చేస్తామో టోటల్ గా చేసుకోవాల్సి వస్తుంది. అక్కడే ఉండిపోవాల్సి వస్తుంది. మళ్ళీ ఉదయం వచ్చి మేము సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతాము, లేదు అంటే మేము బయట ఎక్కడైనా ఉంటాము అంటే అలాంటి డ్యూటీ అయితే కాదు. వాళ్ళు ఉండడానికి రూమ్ ఇస్తారు, అలాగే మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ మెహదీపట్నంలో మగవాళ్ళకు male patient care taker job ఉన్నది. మగవాళ్ళే కావాలి. ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు మగవాళ్ళు ఎవరు వచ్చినా సరే తీసుకుంటాము. ఆల్రెడీ మా వర్కర్ అక్కడ కేర్ టేకర్ ఉన్నారు. తను కూడా ఫెస్టివల్ ఉందని, సంక్రాంతి పండగ ఉందని వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండనికి ఉంటుంది, షెల్టర్ ఉంటుంది, అలాగే మూడు పూటల భోజనం కూడా అక్కడే ఇస్తారు. ఇంట్లో ఉండేది ఇద్దరే ఉంటారు, సార్ వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఇద్దరే ఉంటారు. ఆ వంట ఆవిడ వస్తుంది, మార్నింగ్ వచ్చి చేసిపోతుంది. అలాగే ఇంటి ఇంటి పని ఆవిడ కూడా వచ్చి తన పని తను చేసుకొని ఉంటుంది. మనం చేయాల్సిన పని ఏంటంటే పేషెంట్ పెద్ద ఆయన కాబట్టి తనకి ఆ వాష్రూమ్ కొన్ని కొన్నిసార్లు తను లేచి నడుస్తారు. నడవలేని పరిస్థితిలో మాత్రం మనమే డైపర్స్ వేయాల్సి వస్తుంది. డైపర్స్ వేయడం, డైపర్స్ తీయడం, స్నానం చేపించడం. ఒకవేళ స్నానం చేయలేని పరిస్థితి ఉంటే మాత్రం తడిగుడ్డతోటి వల్లంతా తుడిచేసి టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఇంట్లో వంట అయితే మనం మనకైతే భోజనం అయితే పెట్టరు వాళ్ళు. మన దగ్గరలో ఒక మెస్ ఉంటుంది, ఒక హోటల్ ఉంటుంది, హోటల్ లాంటిది మెస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి పొద్దున టిఫిన్ కావచ్చు, మధ్యాహ్నం భోజనం కావచ్చు, సాయంత్రం భోజనం కావచ్చు. వాళ్ళు పేమెంట్ మాత్రం వాళ్ళే ఇంటి వాళ్ళే కడతారు. మనం అక్కడికి వెళ్ళి మూడు పూటలు భోజనం తినేసి వస్తూ ఇంట్లోనే ఉండి అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పేషెంట్కి ఇతను ఎవరు వెళ్తారో, వర్కర్ ఎవరు వెళ్తారో ఆ ఇద్దరికి రూమ్ ఇస్తారు. రూమ్ ఇచ్చుకుంటూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మన దగ్గర ఈ ఐదు డ్యూటీలే మాత్రమే కాదు, ఇంకా వేరే వేరే దగ్గర హైదరాబాద్ ఏరియాలల్లా ఇంకా చాలా రకాల డ్యూటీలు అయితే ఉన్నాయి. మన దగ్గర ఉండే మా వర్క్ మా దగ్గర ఉండే వర్క్ అయితే మాత్రం ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, అలాగే పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి వర్క్స్ అయితే ఉంటాయి. ఎవరైనా రావచ్చు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు. అలాగే మగవాళ్ళకైతే మాత్రం మా దగ్గర ఉండే వర్క్ మాత్రం ఓన్లీ మంచాన ఉన్న వృద్ధులకు సేవ చేయనికి మాత్రమే ఉంటుంది. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మీరు ఎప్పుడు కాల్ చేసినా సరే మీతోటి మాట్లాడడం జరుగుతుంది. ఒకవేళ ఐదు గంటల కంటే తర్వాత చేసినా, లేదు అంటే ఉదయం తొమ్మిది గంటల కంటే ముందు చేసిన ఫోన్ ఎత్తరు. కాబట్టి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, ఇంటి పనికా, వంట పనికా, చిన్నపిల్లల్ని చూసుకోనికా, లేదు అంటే మంచాన ఉన్న వృద్ధులకు సేవ చేయనిక, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు చెప్తే మాత్రం దానికి మా ఆఫీస్ వాళ్ళు మీకు మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వాట్సాప్కి పంపించండి. లేదు ఒకవేళ వాట్సాప్ నుంచి కలవకుంటే మాత్రం ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి రవినాయక్ సర్వీసెస్ అని ఉంటుంది. మీరు అక్కడి నుంచి కూడా మమ్మల్ని ఫాలో చేయవచ్చు. మీకు అక్కడి నుంచి కూడా మా ఆఫీస్ నెంబర్ కలుస్తుంది. దాంట్లో కూడా మీరు ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా కాల్ చేయవచ్చు, వచ్చి చేసుకోవచ్చు. వచ్చేటప్పుడు మాత్రం ఎవరైనా సరే మీరు ఏపీ నుంచి వచ్చినా, లేదు అంటే తెలంగాణ నుంచి వచ్చినా, లేదంటే వేరే స్టేట్ నుంచి వచ్చినా, వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డు జిరాక్స్లు, అలాగే ఒరిజినల్ ఆధార్ కార్డు, దాంతో పాటు మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే అంత దూరం నుంచి వస్తున్నారు, ఇక్కడికి వచ్చాక మేము అవి తీసుకొని రాలేదు, ఇవి తీసుకొని రాలేదు అంటే మాత్రం మేము ఖచ్చితంగా మళ్ళీ రిటర్న్ పంపించడం జరుగుతుంది. ఎందుకంటే మేము ప్రతిదీ చెప్తున్నాం, ఫోన్లలో కావచ్చు, లేదు అంటే నార్మల్గా మీరు కాల్ చేసినప్పుడన్నా మేము ప్రతిదీ చెప్తున్నాం. ఎందుకంటే కొంతమంది కావాలని ఇంట్లో అలిగి రావడం, ఆడవాళ్ళు కావచ్చు, లేదు అంటే మగవాళ్ళు కావచ్చు, ఇంట్లో చెప్పే పెట్టకుండా రావడం, ఇక్కడికి వచ్చాక వన్ టూ డే ఉండి మళ్ళీ వెళ్ళిపోవడం, అలాంటి పనులు ఏం చేయవద్దు. మీరు వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం పర్ఫెక్ట్ గానే ఇంట్లో చెప్పేసి రండి, మేము పలానా పనికి పోతున్నాం, పలానా ఆఫీస్కి వెళ్తున్నాం అని చెప్పేసి వస్తే మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మీరు వెళ్ళిన దగ్గర మీకు డ్యూటీ నచ్చకుంటే మాత్రం వేరే డ్యూటీకి ఖచ్చితంగా మారవడం జరుగుతుంది, వేరే ఇంటికి మారుస్తాము మీ దగ్గర. కానీ మాకు కనీసం మీ ప్లేస్లో మేము రీప్లేస్మెంట్ పెట్టేదాకా కొంచెం మాకు టైం ఇస్తే, ఒక వన్ టూ డే టైం ఇస్తే మాత్రం తప్పకుండా మేము మీ ప్లేస్లో మేము వేరే వాళ్ళని పెట్టడం జరుగుతుంది. దయచేసి ఈ చెప్పిన ఐదు డ్యూటీలు అయితే అర్జెంట్, ప్రస్తుతానికైతే అర్జెంట్గానే ఉన్నాయి. ఈ వన్ టూ డేలో మీరు ఎవరైనా వచ్చేయవచ్చు, వచ్చి చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మేమే దగ్గరుండి మా ఆఫీస్ నుంచి కస్టమర్ ఇండ్లకి తీసుకుపోయి దించి రావడం జరుగుతుంది. అలాగే మేమే మేమే దగ్గరుండి మళ్ళీ మీరు ఇంటికి వెళ్తామంటే మాత్రం ఆఫీస్కి తీసుకొచ్చి పేమెంట్ ఇచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ పంపించడం జరుగుతుంది. పేమెంట్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు, చాలా మంది వచ్చి చేసుకుంటున్నారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మేము ఇదే ఛానల్లో మా వర్కర్స్ ఆల్రెడీ మాట్లాడారు, వాళ్ళతోటి మాట్లాడిన వీడియోలు కూడా ఉన్నాయి, మీరు అది చూడవచ్చు, చూసి రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. జాబ్స్ అయితే ఉన్నాయి.
మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇంకా ఎక్కువ మందికి వీడియో రీచ్ అయ్యేటట్టు మీరు వాట్సాప్లలో కావచ్చు, లేదంటే వేరే ఇన్స్టాగ్రామ్ అట్లాంటి వాటిలలో కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. సాలరీ వచ్చేసి ఏ డ్యూటీకి వెళ్ళినా సరే ఆడవాళ్ళకు కావచ్చు మగవాళ్ళకు కావచ్చు ఫుడ్ అకామిడేషన్ అంతా ఫ్రీగానే ఇస్తూ జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మా ఆఫీస్ నెంబర్ రెండు టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు వరకే వర్క్ చేస్తుంది. మీరు ఎవరైనా డ్యూటీకి రావాలనుకుంటే మాత్రం చేయొచ్చు. ఒకవేళ మీరు వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం మీకు ఇంకో ఇంకొక ఇంకొక నెంబర్ ఉంటుంది, పర్సనల్ నెంబర్, అది ఇస్తారు. మీరు ఒకవేళ ట్రైన్కి వస్తే మాత్రం సికింద్రాబాద్ దిగాల్సి వస్తుంది. అదే బస్కి వస్తే మాత్రం తెలంగాణ నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, భద్రాచలం సైడ్ నుంచి వస్తే మాత్రం ఖచ్చితంగా ఎల్బీ నగర్లో దిగాల్సి వస్తుంది. అదే ఏపీ నుంచి వస్తే మాత్రం బస్ ఎల్బీ నగర్లో దించుతుంది. మహబూబ్ నగర్, పాలమూరు జిల్లాల నుంచి వస్తే మాత్రం ఖచ్చితంగా ఎంజీబీఎస్లో దిగాల్సి వస్తుంది. అదే నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ అటు సైడ్ నుంచి, మెదక్ సైడ్ నుంచి వస్తే మాత్రం జూబ్లీ బస్ స్టాండ్లో దిగాల్సి వస్తుంది. వరంగల్ సైడ్, యాదగిరి భువన యాదాద్రి భువనగిరి సైడ్ నుంచి వస్తే మాత్రం ఖచ్చితంగా ఉప్పల్లో దిగాల్సి వస్తుంది. మా ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ నాగోల్లో ఉంటుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది, double nine zero eight four five four six zero seven. మీరు ఖచ్చితంగా వచ్చేటప్పుడు మాత్రం మా ఆఫీస్ నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేసి రండి.